పచ్చని పంట సేనులు పరవశించి మురిసిపోయేలా, పల్లె పల్లెలో బహుజనులు ఆనందంతో నిండిపోయేలా, కోటన్న వారి హక్కులకై అడిగేసి కదులుతున్నదో. ఆనందం మాకు ఆనందం, ఈ నేల అందించే ఈ బంధం. ఆనందం మాకు ఆనందం, అన్నతోనే మా అనుబంధం.
నా మిత్రులందరికీ తెలియజేయనిది ఏమనగా, విచిత్రమైన అంటే అపురూపమైన మిరప చెట్టు ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక రైతు దగ్గర చూడటం జరిగింది. ఇది సోషల్ మీడియాలో వేటు ఎస్ఎంఎస్ ద్వారా మరియు ప్రసార మాధ్యమాలు అంటే న్యూస్ పేపర్ల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. దాన్ని దగ్గరుండి రైతుతో మాట్లాడాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నుండి పవర్ కోటేశ్వరరావు మిత్ర బృందం పోవటం, రైతు మరియు రైతు యొక్క భార్య సోదరిమణిని కలవటం జరిగింది. వారితో కూడా మాట్లాడి వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియో పూర్తి పాఠం దీని వెంట క్రోడీకరించడం జరిగింది. మిత్రులారా, ఈ యొక్క వీడియోను మీరు కూడా వీక్షించి అందరికీ చేరే విధంగా వాస్తవాలను రైతులుగా పండిస్తున్నారు. ఈ విత్తనం ఎలా వచ్చింది అనేది విపులంగా వివరించడం జరిగింది. ఈ యొక్క సమాచారాన్ని అందరికీ తెలిసే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు మరియు పవర్ కోటేశ్వరరావు యూట్యూబ్ ఛానల్ మిత్ర బృందం. అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం కరెక్ట్గా బోర్డర్లో ఉన్నటువంటి తక్కెళ్ళపాడు విలేజ్లో ఉన్నాము. తక్కెళ్ళపాడు దగ్గర ఉన్నటువంటి రమేష్ గారి మిరప తోటలో ఉన్నాము. మన సోదరి వీళ్ళు ఇక్కడ వ్యవసాయ పనులు చేసుకుంటే ఇప్పుడే వీరభద్రం ద్వారా ఇక్కడ రావడం జరిగింది. మెయిన్గా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మిరప చెట్టుకి వంకాయ వంకాయ మిర్చి టమాటా కాస్తున్నాయని వేటు ఎస్ఎంఎస్లో మెసేజ్ రావడం చూసాము. చూసిన తర్వాత యథార్థాన్ని కనిపెట్టాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. సరే, ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టూ పచ్చదనాన్ని చూసి, ఒక రైతు చేస్తున్న ఈ వ్యవసాయాన్ని చూసి మేమైతే మంత్రముగ్ధులయ్యాం. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇటువంటి మిర్చి తోటలో పనిచేశాను, ఆ అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ ఈ కూర పేరేమమ్మా, ఈ చంచల కూర. ఈ ఇటువంటి కూర హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కానీ, విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ, లేదా మన అమరావతిలో ఉన్న వాళ్ళకి దీని రుచి తెలియదు. ఎందుకంటే తింటే బచ్చల కూర, పాలకూర, ఇంకో కూర, హైబ్రిడ్ మయమైన కూరలు, అది కూడా జన్యు మార్పిడితో పండేటటువంటి పంటలు తిని మనం బతుకుతున్నాం. ఇప్పుడు నేను అంత యాక్టివ్గా ఉండటానికి కానీ మన వీరభద్రం కూడా ఇక్కడ ఉండి హైదరాబాద్లో కూడా ఉంటూ ఇంత యాక్టివ్గా ఉండటానికి, మరియు నీ వయసు ఎంతనే?
ఇగో ఎంత ఉన్నా కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలో అంత మంచిగా పని చేయడానికి మనం తింటున్న ఈ యొక్క తిండే ముఖ్య కారణం. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఈ చెట్టును చూసాము. ఇది మన మిత్రులు వీరభద్రం గారు ఈ చెట్టు గురించి అడిగితే, ఏ సార్ ఇది సర్వసాధారణమే, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇటువంటి కలర్ కలర్గా మిర్చి వస్తుంది. అందులో భాగంగానే ఇది అన్ని రకాల కాయలు కాదు, ఉన్నది ఒకే ఒక మిర్చి చెట్టు, దాని మీద రకరకాల కాయలు వివిధ రంగుల్లో కాస్తున్నాయని చెప్పడం జరిగింది. ఈ యథార్థాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి దీని గురించి మన వీరభద్రం గారు ఆయన యొక్క అమూల్యమైన రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈ తక్కెలపాడు గ్రామంలో ఈ మిరపనారు పోసుకున్నాడు రమేష్. దాంట్లో వచ్చిన ఈ రెండు మొక్కలు ఉన్నాయి. రెండు మొక్కలు ఈ రకంగా వచ్చేసి కలర్ కలర్లుగా కాయలు కాసినాయి. ఈ కాయలు అతను అందరూ వచ్చి చూస్తున్నారు.
చెప్పు దగ్గర దగ్గర మొత్తం ఇగో ఈ ఈ పొలం గురించి, నీ గురించి, దీని గురించి చెప్పు నాయనా.
ఎక్కడి నుంచి తెచ్చారు సీడ్? ఎక్కడి నుంచి
ఇది జ్వాల జ్వాల.
నా పేరు రమేష్ అండి, తక్కెలపాడు గ్రామం, జగ్గయ్యపేట మండలం. అయితే నేను వత్సవాయి వత్సవాయిలో టూ వన్ టూ వన్ రకం అండి, పచ్చిమిర్చి two one two one రకం.
two one two
అయితే మరి విత్తనాలు మరి ఎట్లా వచ్చిందో వచ్చిందండి. అయితే నారు పోసి సాది ఆ నారులో ఇది మొక్కలు మొక్కలు వచ్చినాయి, రెండు మొక్కలు. ఆ మొక్కలు వెరైటీ కలర్లు, నాలుగైదు కలర్లు ఉన్నాయి, కలర్లు ఉన్నాయి. అయితే వీటిని నిన్న మా మిర్చి కోతకి కూలోళ్ళు వచ్చి దీన్ని వైరల్ చేశారు.
వైరల్ చేస్తే అందరికీ తెలిసిపోయింది. కానీ నువ్వైతే రెండు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో మారుమోగి అది హ్యాపీ.
రమేష్ రజిత అంటే అందరికీ తెలిసిపోయింది.
ఇప్పుడు రమేష్ ఎవరు, రజిత అక్క ఎవరు అంటే అందరికీ తెలిసిపోయిందమ్మా.
రెండు డిస్టిక్ల పేపర్లకి అనౌన్స్మెంట్ అయింది. Culture
horticulture
horticulture officer Balaji గారు చెప్పారు, జన్యు సంరక్షణ జన్యు జాతి వల్ల వచ్చిందని అన్నాడు.
అమ్మా అక్క, ఇప్పుడు ఇది ఇది చూసిన తర్వాత నీ మీ పొలంలో ఏదో హైబ్రిడ్ మొక్క తీసుకొచ్చినంత మాత్రం ఇది హైబ్రిడ్ మిర్చి మామూలు కదా. ఇది ఈ జ్వాల అనే రకం మిర్చిలో ఎట్లా వచ్చిందో ఒక ఈ రెండు ఒక రెండు మొక్కలు రావడం జరిగింది. ఈ మొక్కలు ఇక్కడ వచ్చిన తర్వాత వాస్తవంగా మా ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ సైంటిస్టు గారు హార్టికల్చర్కి సంబంధించిన సైంటిస్ట్ చెప్పినా ఎవరు చెప్పినా కూడా ఈ రాపుడు ఎట్లా ఉందంటే పూర్వకాలంలో కంది పంట వేసినా ఏ పంట వేసినా మినిమం ఆరు నెలలు పండేది. అవి ఆరోగ్యానికి అన్ని పుష్కలంగా అన్ని రకాలుగా పనికొచ్చేది. కానీ ఇప్పుడు మొత్తం జన్యు మార్పిడితో మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, రెండు నెలల్లో పంట చేతికి రావడం, హైబ్రిడ్ రావడం, దాంట్లో సరి అయిన పోషక పదార్థాలు ఉండకపోవడం వల్ల సరి అయిన ఖనిజ లవ ఖనిజాలకు సం అంటే ఆహార మన శరీరానికి సంబంధించిన ఖనిజ లవణాలు అన్ని సమకూ పాలలో లేనందువల్ల రోగ అనారోగ్యాల బారిన పడటం ఒక ఎత్తు అయితే హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, కోదాడ, జగ్గయ్యపేట, విశాఖ ఎక్కడైనా సరే ఇంతకుముందు ఎక్కడ పోయినా దుకాణాల సంఖ్య ఎక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు హాస్పిటల్ సంఖ్య ఎక్కువ ఉండటానికి కారణం ఇటువంటి మిర్చి కంటే ఇటువంటి దాని మీద మనం ఆకర్షితులై మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మనం తింటున్న తిండిలో కూడా జన్యు మార్పిడితో ఉన్నటువంటి, అంటే ఇవన్నీ టోటల్గా ఇప్పుడు మొత్తము ఈ పెస్టిసైడ్స్ ఆధారంగానే ఇవి ఎక్కువ బతుకుతాయి కాబట్టి మన ఆరోగ్యం కూడా క్షీణించడానికి, ఆరోగ్యం కూడా రకరకాల రోగాల బారిన పడడానికి ఇదే కారణం. అయితే మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే రెండు రాష్ట్రాల సరిహద్దు కాదు ఇది, మూడు జిల్లాల బోర్డర్. ఇక్కడి నుంచి ఇటు పోతే జగ్గయ్యపేట కృష్ణా జిల్లా అంతే కదండి. ఇటు పోతేనే ఒకటే విలేజ్ ఖమ్మం, జస్ట్ కట్టుకాచారం, ఇక్కడ నల్గొండ, కట్టుకాచారం ఇది
ఖమ్మం, నల్గొండ,
ఖమ్మం,
ఇటు ఇటు
ఖమ్మం నేలకొండపల్లి మండలం. ఇటు పోతే ఖమ్మం నేలకొండపల్లి, ఇక ఇక్కడి నుంచి ఇటు పోతే కోదాడ,
సూర్యాపేట,
సూర్యాపేట డిస్టిక్.
నల్లబండగూడెం,
సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా.
అదే మన కొత్తగూడెం, నల్లబండగూడెం, సూర్యాపేట జిల్లా, అంటే కోదాడ బోర్డర్.
అంతే.
ఇక్కడ ఈ ఇక్కడ రావడానికి స్థల యొక్క విశిష్టత ఏమిటంటే మూడు జిల్లాల కలయిక, రెండు రాష్ట్రాల కలయికలో మన రమేష్ రచిత మేడం అక్కగారు వీళ్ళు మరియు మన మిత్రుల ద్వారా ఇక్కడ రావడం, ఈ చెట్టు గురించి, మిర్చి యొక్క విశిష్టత గురించి మీకు తెలియజేయడం జరిగిందని తెలియజేస్తూ అందరికీ ఈ వీడియోను కూడా మీరు కూడా అందరికీ తెలిసే విధంగా చేస్తారని. అయితే పూర్వకాలంలో మనము ప్రకృతి సహజ సిద్ధంగా పండించిన పంటలు తిన్నాం కాబట్టి మన తాతలు ముత్తాతలు అరవై డెబ్బై ఎనభై వంద ఆరోగ్యంగా బతికారు.
ఆరోగ్యంగా బతికారు.
కానీ పుట్టుకతోనే హార్ట్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, మళ్ళీ షుగర్ అయితే ఇప్పుడు చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళకి కూడా షుగర్ వెంటాడడం చాలా బాధాకరం. కాబట్టి మనం ఇక్కడి నుంచైనా సరే జన్యు మార్పిడికి సంబంధించిన పంటల జోలికి పోకుండా దేశవాళీ ఏదైనా కానీ ఏ దేశవాళీ విత్తనాల జోలికి పోయి అవే పంటలు పండించి అటువంటి ఆహారాలు తింటే ఆర్గానిక్ ఆర్గానిక్ మయమైన మిత్రులా ఈ వీడియోని షేర్ చేసి మళ్ళీ ఈ సమాజంతో పాటు అందరికీ చేరుస్తారని ఆశిస్తున్నాం.
ఆర్గానిక్, ఆర్గానిక్, ఆర్గానిక్.
మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.
ఆ రేకుల గడ్డ కన్నా తల్లి మురిసిపోయే అన్నా మా కోటేశ్వరరావన్నా, మట్టి మీద మానవత్వం వెళ్ళి విరిసే అన్నా మా కోటేశ్వరరావన్నా. ఏ కపటం లేదు మనసు నిండా నిన్ను కన్న తల్లి సల్లాగుండా. రేకుల గడ్డ ఆహా రేకుల గడ్డ తండా తల్లి మురిసిపోయేనన్నా మా కోటేశ్వరరావన్నా.